మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగము తొమ్మిదవ భాగం పంచాయతీలు. భారత రాజ్యాంగంలో భాగం తొమ్మిది అనేది భారతదేశంలో స్థానిక స్వపరిపాలన యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. దీనిని పంచాయతీలు అని కూడా అంటారు. ఈ భాగం మొదట రాజ్యాంగంలో భాగంగా లేదు, కానీ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై రెండు ద్వారా దీనిని చేర్చారు. ఈ సవరణకు భారతదేశంలో స్థానిక స్వపరిపాలన సంస్థలకు రాజ్యాంగబద్ధమైన గుర్తింపు మరియు రక్షణ కల్పించింది. డెబ్బై మూడవ సవరణ చట్టం యొక్క ఆవశ్యకత స్థానిక స్థాయిలో ప్రజల భాగస్వామ్యాన్ని పెంచడం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయడం మరియు గ్రామీణాభివృద్ధిని వేగవంతం చేయడం ఈ సవరణ ముఖ్య ఉద్దేశం. అంతకుముందు పంచాయతీలు రాష్ట్రాల చట్టాలపై ఆధారపడి ఉండేవి. వాటికి రాజ్యాంగ రక్షణ లేదు. దీనివల్ల వాటి పనితీరులో స్థిరత్వం ఉండేది కాదు. భాగం తొమ్మిదిలోని ముఖ్య అంశాలు. భాగం తొమ్మిదిలో అధికరణ రెండు వందల నలభై మూడు నుండి రెండు వందల నలభై మూడు సున్నా వరకు పంచాయతీల ఏర్పాటు, నిర్మాణం, అధికారాలు, విధులు, ఆర్థిక వనరులు మరియు ఎన్నికలకు సంబంధించిన నిబంధనలు ఉన్నాయి. మూడంచెల పంచాయతీ వ్యవస్థ. ఈ భాగం గ్రామీణ ప్రాంతాలలో మూడంచెల పంచాయతీ వ్యవస్థ తప్పనిసరి చేసింది. గ్రామ పంచాయతీ గ్రామ స్థాయిలో, మండల పరిషత్ పంచాయతీ సమితి మధ్య స్థాయిలో, జిల్లా పరిషత్ జిల్లా స్థాయిలో. అయితే ఇరవై లక్షల కంటే తక్కువ జనాభా ఉన్న రాష్ట్రాలకు మధ్యస్థాయి పంచాయతీ అని ఏర్పాటు చేయకుండా మినహాయింపు ఉంది. సీట్లు రిజర్వేషన్. పంచాయతీలలో షెడ్యూల్డ్ కులాలు ఎస్సీలు, షెడ్యూల్డ్ తెగలు ఎస్టీలు మరియు మహిళలకు సీట్లు రిజర్వేషన్ తప్పనిసరి చేయబడింది. మహిళలకు మొత్తం సీట్లలో కనీసం ఒక వంతు వన్ బై థర్డ్ సీట్లు రిజర్వ్ చేయబడాలి. ఎస్సీలు మరియు ఎస్టీలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం రిజర్వేషన్ ఉంటుంది. పదవీ కాలం. పంచాయతీల పదవీ కాలం ఐదు సంవత్సరాలు. ఒకవేళ పంచాయతీల గడువు ముందే రద్దయితే ఆరు నెలల్లోపు ఎన్నికలు నిర్వహించాలి. అధికారాలు మరియు విధులు. రాష్ట్ర శాసనసభలు పంచాయతీలకు ఆర్థిక అభివృద్ధి మరియు సామాజిక న్యాయం కోసం ప్రణాళికలు ప్రణాళికలు రూపొందించడానికి మరియు వాటిని అమలు చేయడానికి అవసరమైన అధికారాలను, విధులను అప్పగించవచ్చు. పదకొండవ షెడ్యూల్లో పేర్కొన్న ఇరవై తొమ్మిది అంశాలపై పంచాయతీలు పనిచేస్తాయి. ఇందులో వ్యవసాయం, గ్రామీణ గృహ నిర్మాణం, తాగునీరు, రోడ్లు మొదలైనవి ఉంటాయి. ఆర్థిక వనరులు. పంచాయతీలకు పన్నులు విధించే, వసూలు చేసే అధికారాన్ని రాష్ట్ర శాసనసభలు కల్పించవచ్చు. అలాగే రాష్ట్ర ఆర్థిక సంఘం పంచాయతీల ఆర్థిక పరిస్థితిని సమీక్షించి వాటికి నిధులు పంపిణీపై సిఫార్సులు చేస్తుంది.
ఎన్నికలు. పంచాయతీ ఎన్నికలను పర్యవేక్షించడానికి, ఆదేశించడానికి మరియు నియంత్రించడానికి రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేయబడుతుంది. ప్రాముఖ్యత. భాగం తొమ్మిది భారత ప్రజాస్వామ్యాన్ని ప్రాథమిక స్థాయి నుండి బలోపేతం చేస్తుంది. ఇది ప్రజలకు వారి స్వంత సమస్యలను పరిష్కరించుకునే అవకాశాన్ని కల్పించింది మరియు స్థానిక స్థాయిలో నిర్ణయాలు తీసుకునే ప్రక్రియ వారిలో భాగస్వామ్యం చేసింది. ఇది అధికార వికేంద్రీకరణకు ఒక ముఖ్యమైన ముందడుగు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు, శుభదినం.